నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్న తోట సాహో రకము. ఏం 2 నెలలు అయిందంటన్నా దీనికి. ఈ లొకేషన్ వచ్చి అన్నమయ్య డిస్టిక్ అన్న, కలికిరి దగ్గర అన్న, కలికిరి దగ్గరన్న లొకేషన్ కరెక్ట్గా. ఇది 2 నెలలు అవుతుందంట తోటకి. సాహో రకము. క్రాప్ అయితే బాగా పట్టిందన్న. చూడండి, ఇక్కడ వైరస్ కూడా లేదు. క్రాప్ అయితే ఒరిజినల్గా పట్టింది చూడన్నా. ఇది వచ్చేసి ఒక 3 ఎకరాల బిట్టన్న ఇది. 3 ఎకరాలు చూడండి, కలికిరి దగ్గర. పిట్ట కొంచెము పూత ఘనము అంటారు కదన్నా, అట్లా చెట్టు చిన్నగా ఉంది, కాత మాత్రము సూపర్గా ఉంది. చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తోట ఎలా ఉందో చూడండి. క్రాప్ ఏమో పట్టిందన్న బాగానే. క్రాప్ బాగానే పట్టింది. Super crop. చెట్టు భారీగా లేకున్నా కానీ క్రాప్ మాత్రం బాగుందన్న. చూడండి, చెట్లు కూడా బాగానే ఉన్నాయి. బాగున్నాయి. ఇక్కడ వైరస్ లేదన్నా బాగున్నాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే 3 ఎకరాలన్న బిట్టు. చూడండి, 3 ఎకరాల బిట్టు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.